24th TANA conference లో ఈ రోజు మనం జయరామ్ గారితో ఉన్నాము. జయరామ్ గారు, you play a very big role in TANA organization. మాకు మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారా ఈ సెలబ్రేషన్స్ తో?
చాలా సంతోషం అమ్మా. ఈరోజు ఈ 24th TANA కాన్ఫరెన్స్కి అటెండ్ అవటం అనేది, I'm not playing a big role ఏం కాదు. I was at one time, I was the past president of this organization. I do love this organization, there is no doubt. But ఈ కాన్ఫరెన్స్ కూడా కొన్ని ఒడిదుడుకుల మధ్య కూడా చాలా సక్సెస్ఫుల్గా ఈ డెట్రాయిట్ అవటంతో దీన్ని చేయగలుగుతున్నారు. చాలా సంతోషం. ఈరోజు బ్యాంక్వెట్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువ రీతిలోనే జరుగుతూ ఉంది. 2 డేస్ కూడా మంచి మంచి ప్రోగ్రాములతో ఈ కాన్ఫరెన్స్ అనేది జరుగుతూ ఉంది. కొంచెం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రామ్ అవటంతో we invited lot of people and lot of people are interested to come also. Unfortunately కొంతమంది రాలేకపోయారు, కానీ we have enough guest list కూడా ఉంది బాగా. మేము ఊహించిన దానికంటే రెగ్యులర్ రొటీన్గా TANA is a brand for Telugu community anyway. కాబట్టి దీనికి కొత్తగా మేము చెప్పుకోవాల్సిందేం లేదు, కానీ it's routine program as usual, every 2 years జరిగే ఈవెంట్. ఈ సంవత్సరం డెట్రాయిట్ అవడంతో they have lot of experience, they have done couple of conference ఇక్కడ చేశారు కాబట్టి ఇది పెద్ద వాళ్ళ కష్టమైన పనేం కాదు. ఈ 2 రోజులు కూడా వచ్చిన గెస్టులంతా మంచిగా ఎంజాయ్ చేసే ప్రోగ్రామ్ జరుగుతుంది.
Thank you so much Jayaram గారు. మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాం ఈ 2 డేస్ గురించి.